హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. Welcome back to my YouTube channel Dear Janvi. అందరికీ హ్యాపీ వినాయక చవితి. సో పూజ అందరూ మంచిగా కంప్లీట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు నా పూజ కూడా ఎలా కంప్లీట్ అయిందో మొత్తం వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ అలానే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా హైప్ బటన్ ఒకటి ఇచ్చారు కదా, కింద హైప్ కూడా ప్రెస్ చేస్తే నా వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి వస్తాయి. సో ప్లీజ్ అయితే వీడియోకి లైక్ చేయండి అండ్ వీడియో మొత్తం కూడా ఎండ్ వరకు చూడండి.
లాస్ట్ వీడియోలో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము కొనుక్కున్న గణేషుని విగ్రహానికి ఇంకొంచెం డెకరేషన్ చేసామని. అదేంటి కాదనమాట, కొంచెం చెమ్కీస్ గ్లిటర్స్ లేవంట విగ్రహానికి మా ఆయన అన్నారు. సో ఇంకొంచెం షైన్ అయితే బాగుంటుంది కదా అనేసి అన్నారు. మా ఇంట్లో already golden glitters and white glitters, Fevicol ఇంకా అన్నీ ఉన్నాయి. సర్లే మన దగ్గర ఉన్నాయి కదా, ఇంకా వాటితోనైతే షైన్ చేద్దాము అని ఫస్ట్ అయితే ఫెవికాల్ రాసి ఇంకా వాటికైతే ఇంకా అలా గోల్డెన్ గ్లిటర్స్ అన్నీ కూడా అంటించాను. విగ్రహానికి ఎక్కడైతే గోల్డెన్ పార్ట్ ఉందో ఇంకా అక్కడ అంతా కూడా అంటించాను. మంచిగా షైన్ అయ్యే విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి అక్కడ. కానీ ఈ విగ్రహంలో గణేశుడు కూర్చునే స్టైల్ నచ్చింది. ఎందుకో చిన్న విగ్రహానికి అంత మంచిగా ఆర్ట్ చేశారు, చాలా కలగా అనిపించింది అని చెప్పి అయితే తీసుకున్నాము. ఇది వీడియోలో అయితే సరిగ్గా కనిపించట్లేదు కానీ చాలా బాగుంది బయట ఈ గోల్డ్ చెమ్కీస్ అన్నీ కూడా అంటించిన తర్వాత. సో ఇంక ఇదైతే నెక్స్ట్ డే అనమాట. చూసారు కదా, బిఫోర్ డే అంతా కూడా వర్షం అనేసి అన్నాను. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఫుల్గా ఎండెక్కిపోయింది. మా సైడ్ చూడండి అండి బాబోయ్, అసలు ఫుల్ వాటర్తో నిండిపోతుంది అనమాట ఏరియా అంతా కూడాను వర్షం పడితే. ఇంకా మార్నింగ్ ఎండ చూసి క్లైమేట్ కూడా ఈరోజు మనకి బాగా సహకరించేటట్టుందని అయితే అనుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ప్రసాదాలు తయారు చేస్తున్నాను. ఇవి వచ్చేసి ఇడ్లీ కుడుములు. ఒక చిన్న 3 స్టీల్ గ్లాసెస్ తీసుకొని ఇంకా వాటితోనైతే పెట్టాను. ఇంకా లోపలైతే కొంచెం క్యారెట్ తురుము కూడా వేసాను. అది వచ్చేసి ఇంకా డౌన్ పార్ట్లో ఉండిపోయిందిలేండి. సో ఇలా అయితే షేప్ వచ్చాయి. ఇక్కడైతే ఉండ్రాల కోసం ఇలా వరిపిండితో చేసేసాను. అండ్ ఇంకొక ప్రసాదంగా ఏమో పులిహోర చేసా, ఉండ్రాల పాయసం చేయలేదు ఈసారి. అండ్ ఇంటి ముందు అయితే ముగ్గు కూడా వేసేసాను. ఇంకా అలా కొంచెం కొంచెం కలర్స్ యూస్ చేసేసి ఇంకా పూజ కోసం అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ చేయడం ఇంకొకటే ఆలస్యం అనమాట. ఇంకేదో అలా మినిమల్గా డెకరేషన్ చేసేసి ఇంకా అలా చేసేసాము.
పూజ కోసం కావాల్సిన పూజ సామాగ్రి మొత్తం కూడా ఇంకా రెడీగా పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఫ్రూట్స్ అన్నీ కూడా ఇంకొక ప్లేట్లో, ఇంకా నేను చేసిన ప్రసాదాలు అవన్నీ కూడాను. ఇంక ఇక్కడైతే దీపారాధన స్టార్ట్ చేసేసాను.
ఏ పూజకైనా సరే ముందు ఫస్ట్ మనం చేసేది గణేషుని పూజే కదా. సో ఈ ఇయర్ మొత్తం కూడా మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా తండ్రి నువ్వు ముందుండి మమ్మల్ని నడిపించవయ్యా అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇంక ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈసారి వ్రతకల్పం అయితే మా ఆయన చదివారు. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కిందకి అపార్ట్మెంట్ దగ్గరికి కూడా పూజకు వెళ్ళిపోతున్నాం అనమాట.
నేను వండుకున్న కొన్ని ప్రసాదాలు అనేవి కిందన పెద్ద విఘ్నేశ్వరుడి దగ్గరకు కూడా తీసుకొని వెళ్ళాను. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ పూజ స్టార్ట్ అయిపోయింది. సో విగ్రహం ఎవరైతే ఈసారి దాత ఇచ్చారో వాళ్ళే ఫస్ట్ కూర్చొని పూజ చేస్తారనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇక్కడ పూజ చేస్తున్నారు. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మా అపార్ట్మెంట్ లేడీస్ అందరం కూడా కలిసి ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇలా పండగలప్పుడు అసలు భలే అనిపిస్తారు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మంచిగా ట్రెడిషన్ వేర్లో నీట్గా రెడీ అయ్యి వస్తారు కదా. ఇంట్లో చేసుకునే గణపతి పూజలు ఇలా బయట చేసుకోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే అందరూ కలిసి యూనిటీగా ఉండాలని, అందరూ కలిసి ఐకమత్యంగా ఉండాలని. ఇంకా అందరూ కలిసి ఒకే చోట ఉన్నామంటే ఇంకా రచ్చరచ్చ చేయాల్సిందే. వన్స్ అగైన్ మన సబ్స్క్రైబర్స్కి కూడా హ్యాపీ వినాయక చవితి. విన్నారు కదా, ఇంకది అసలు మామూలుగా ఉండదు. సో ఇంక ఇదనమాట మట్టి విఘ్నేశ్వరుడు. మా అపార్ట్మెంట్లో మేము అందరం కలిసి పెట్టుకున్నాము. ఇంకా మార్నింగ్ పూజ అంతా కూడా చాలా మంచిగా కంప్లీట్ చేసుకున్నాం. అండ్ ఈవినింగ్ అనమాట ఇది. సో విఘ్నేశ్వరుడిని మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేయాలి కదా, సో ఇంకా అదే ఇక్కడ చేస్తున్నాము. ఈ మధ్య వినాయకుడిని ఇంట్లో కూడా 3 days 5 days అలా ఉంచుకుంటున్నారు. ఏమో నాకైతే తెలీదు ఏ పద్ధతులు అవన్నీ పాటించాలో. నాకు తెలిసింది ఏంటంటే మార్నింగ్ పూజ చేసుకొని ఈవినింగ్ అనిపేయటమే. ఇంకా విఘ్నేశ్వరుని దగ్గర పెట్టిన ప్రసాదాలు ఇంకా అవన్నీ కూడా తీసేసాను. మనం ఏ ఐటమ్స్ అయితే తింటామో అవన్నీ కూడా సైడ్కి తీసేసి ఇంకా పత్తర్లు ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ కూడా ఇంకా గంగలో కలిపేయాలి కదా. సో అవన్నీ అయితే ఇంకా కవర్లో వేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే కిందన పడ్డ అక్షింతలు అవన్నీ కూడాను కవర్లో వేసేస్తున్నాను.
అసలు మార్నింగ్ నుంచి వీడియోస్ తీయడానికి నాకు అసలు ఖాళీ అనిపించలేదన్నమాట. మా ఇంట్లో పూజ కంప్లీట్ అయ్యేసరికి 12 అయిపోయింది. ఇంక అక్కడి నుంచి కిందకి వెళ్ళాము అపార్ట్మెంట్ వినాయకుడి దగ్గరికి. అక్కడ పూజ కంప్లీట్ చేసుకొని ప్రసాదాలు అన్నీ తినుకొని అని వచ్చేసరికి పైకి వచ్చేసరికి 2-2:30 అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మా పాపకి తినిపించడం, దాని తర్వాత నేను కొన్ని వీడియోస్ తీసుకున్నాను. దాని తర్వాత ఇంకా అలా రెస్ట్ తీసుకొని ఒక వీడియో అయితే ఎడిట్ చేశాను. ఇంకా అంతే. ఇంక ఈవినింగ్ ఏమో ఇంకా డైరెక్ట్గా ఇంక నిమజ్జనం వీడియోయే మీకు చూపిస్తున్నాను. ఇంకా మధ్యలో అసలు ఏం చేశాను అనేది నాకు అసలు వీడియో తీయడానికి అయితే నాకు ఇంక అసలు కుదరలేదనమాట. ఈ ఇయర్ వినాయక చవితి అయితే ఇంక ఈ విధంగా కంప్లీట్ అయిందనే చెప్పొచ్చు మా ఇంట్లో వినాయకుడు. ఇంక ఇప్పుడైతే వినాయకుడిని తీసుకువెళ్ళి ఇంకా కిందన పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టేస్తాము. మా అపార్ట్మెంట్లో 5 days ఉంచుతారు వినాయకుడిని. ఇంకా ఆ వినాయకుడితో పాటు ఇంక చిన్న వినాయకుడులన్నీ కూడా ఇంక ఇచ్చేస్తారనమాట. అనిపోయొచ్చు, ఇక్కడ మాకు దగ్గరలోనే నాగావళి రివర్ ఉందన్నమాట, తీసుకెళ్ళి అనిపోయొచ్చు. కానీ పెద్ద వినాయకుడి దగ్గర ఉంచితే ఇంకా ఆ స్వామివారితో పాటు మా స్వామివారు కూడా పూజలు అందుకుంటారు కదా ఈ 5 days అనేసి ఇంకా తీసుకెళ్ళి పెట్టేస్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే మేమే తీసుకువెళ్ళి అనిపేసామన్నమాట.
5 days కూడా భలే సరదా సరదాగా ఉంటుంది మా అపార్ట్మెంట్లో. ఎందుకంటే వినాయకుని పూజలు జరుగుతుంటాయి, ప్రసాదాలు పంచుకోవడం, ఇంకా అందరూ కలిసి ఒక దగ్గరే కూర్చోవడం, లేడీస్ చదివిన వాళ్ళు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు అవన్నీ కూడా చదవడం. సో చాలా హడావిడి హడావిడిగా ఉంటూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే మా బుజ్జగణపైని కిందకి తీసుకెళ్ళేసి ఇచ్చేస్తున్నాము. బాయ్ బాయ్ గణేష. మా పాప అయితే మాత్రం మమ్మీ ఇవ్వద్దు మమ్మీ ఇవ్వద్దు మమ్మీ అనేసి అన్నది. ఈ ఫీలింగ్ చిన్నప్పటి నుంచి వస్తుంది. విగ్రహాన్ని కొని దాన్ని పూజ చేసి ఆ రోజు ఈవినింగ్ వరకు కూడా అసలు మంచి హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఇంకా స్వామివారిని ఇంక ఇచ్చేయాలో, I mean నిమజ్జనం చేసేయాలో, ఇంక అప్పుడైతే మాత్రం ఇంకా ఉంటే బాగుండు కదా అని అయితే ఫీలింగ్ అనిపిస్తుంది చిన్నప్పటి నుంచి కూడాను. ఇంకా స్వామివారిని కిందకైతే ఇచ్చేసి ఇంకా అక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత ఇంకా బయట టిఫిన్ చేద్దాంలే అని అయితే ఇంకా బయటకు వచ్చాము. ఇంకా ఆ రోజు వినాయక చవితి కదా, ఇంక ఒక్క టిఫిన్ షాపే ఓపెన్ చేసి ఉంది మొత్తం అంతా చూస్తే. ఇంకా అక్కడ కూడా టిఫిన్ ఇడ్లీ అయితే లేదు, కొంచెం టైం పడుతుంది అన్నారు. సర్లే ఈలోపు జ్యూస్ అయితే తాగేసి వద్దామని అయితే ఇంకా అలా వెతికాము. ఇంకా లక్కీలీ నిజంగా నాకు ఆ రోజు జ్యూస్ క్రేవింగ్స్ చాలా వచ్చాయి అసలు. ఇంకొక షాపే ఓపెన్ చేసి ఉంది. ఇంకా అక్కడైతే మస్క్ మెలన్ జ్యూస్ తీసుకున్నాను. అసలు ఈసారి ఫెస్టివల్స్ అన్ని చాలా దగ్గర దగ్గరలో వచ్చాయి అనమాట. లైక్ శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారాలు, ఇంకా వెంటనే ఈ వినాయక చవితి అన్నీ కూడాను. అసలు నిజంగా నాకైతే కొంచెం ఈ పనులు ఇవన్నీ కూడాను చాలా టైట్గా అనిపిస్తుంది. ఇంకా వచ్చే దారిలో వరసిద్ధి వినాయక టెంపుల్ ఉంటే ఇంకా అక్కడ కూడా విజిట్ చేసాము. అండ్ అది ఈ విధంగా అయితే ఈ ఇయర్ మా పూజను అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలానే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Until then bye bye.